AP deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ OG మూవీకి అయితే చాలా మంది టికెట్స్ ఎప్పటి నుంచో బుక్ చేసుకుంటున్నారు. ఎస్, అది ఇండియాలో, బట్ అమెరికాలో అయితే ఈ సినిమాకి ఒక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఇది పవన్ కళ్యాణ్కి కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కూడా ఇది ఒక బ్రేకింగ్ అండ్ షాకింగ్ న్యూస్. ఎందుకంటే ఇది మర్చిపోలేని ఎదురు దెబ్బ. ఆల్మోస్ట్ హరహర వీరమల్లు తర్వాత OG మూవీ వచ్చేసిందంటే చాలా ఆతృతగా ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తూనే ఉంటారు. కాకపోతే దట్టు అమెరికాలో ఉన్న వాళ్ళు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఖచ్చితంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎదురు చూడడం అయితే జరిగింది. కాకపోతే వాళ్ళకి ఇది బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ నార్త్ అమెరికాలో ఈ మూవీ అనేది బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకు అని ఆలోచిస్తున్నారు కదా. Yes, coming to the point. ఎందుకు అని అంటే ఏదైతే యార్క్ మూవీస్ అనే ఒక సంస్థ ఉందో ఆ సంస్థనైతే ఈ మూవీని బ్యాన్ చేయడం జరిగింది. ఏదైతే ఈ సినిమాలో రాజకీయ పరంగా కొన్ని ఉండడంతో సో ఆ మూవీని అయితే బ్యాన్ చేయడం అయితే జరిగింది. కేవలం రాజకీయంగా కాకుండా అనైతిక కొన్ని సంబంధించిన చిత్ర సన్నివేశాలు ఉండడంతో ఆ సన్నివేశాల వల్ల ప్రజలు ఎఫెక్ట్ పడుతుంది, వాళ్ళ పైన ప్రభావం చూపిస్తుంది అని చెప్పేసి అయితే యార్క్ మూవీస్ వాళ్ళైతే ఈ మూవీని బ్యాన్ చేయడం జరిగింది. ఇది ఒక పవన్ కళ్యాణ్కి ఇది ఒక బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు రాజకీయ పరంగా వారి పని వారు చేసుకుంటూ ఉంటూ ఉన్నప్పటికీ కూడా ఇటు మూవీస్లో మాత్రం హరహర వీరమల్లు తర్వాత కూడా ఇది కూడా ఇలా అవ్వడం అయితే చాలా పెద్ద సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే OG మూవీకి దాదాపు ఇక్కడ ఇండియాలో 1000 రూపాయలు టికెట్ పెట్టి బెనిఫిట్ షో చేశారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో సొంత రాష్ట్రంలో ఇలా చేశారు. ఓకే, అది ఫైన్. బట్ అమెరికాలో మాత్రం ప్రజలపైన విపరీతమైన ప్రభావం చూపుతుంది. ఇది రాజకీయ పరంగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయి, దాంతోపాటు కొన్ని కొన్ని సన్నివేశాలపై ప్రభావం చూపిస్తూ ఎఫెక్ట్ పడుతుంది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో అయితే ఈ మూవీని బ్యాన్ చేయడం జరిగింది. మరి అసలు చూడాలి, అలా అసలు మీరు Hit TV screen పైన చూస్తున్నారు, యువత ఎంత ఆందోళన చెందుతున్నారు అనేది కూడా మనకి ఇక్కడ Hit TV screen పైన విజువల్స్ చూస్తే తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఆ మూవీని అయితే బ్యాన్ చేశారు, ఓకే ఫైన్. బట్ వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీ టికెట్స్ తీసుకొని మరి రీఫండ్ చేస్తాము అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ వాళ్ళు నిజమే అనుకొని చేశారు. ఎందుకంటే అది నిజమా అబద్ధమా అనే విషయానికి వస్తే మాత్రం దాదాపు 99% నిజమనే మనకు వినిపిస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఇటు పవన్ కళ్యాణ్కి అయితే ఇది ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు అంత రాజకీయ పరంగా అంత ఆయన అభివృద్ధి చెందినప్పటికీ కూడా హరహర వీరమల్లు తర్వాత ఇది కూడా ఇలా అవ్వడం అయితే ఈ మూవీ కూడా ఇక్కడ ఆడకపోవడం అసలు ఇది ఒక బాధాకర విషయం అయినా అని చెప్పుకోవచ్చు. అండ్ మోరెవర్ అసలు నార్త్ పీపుల్ ఖచ్చితంగా ఇది OG వచ్చినాక థియేటర్లో చూడకపోయినప్పటికీ కూడా ఏదైనా ప్లాట్ఫామ్స్లో ఏవైనా ఉంటాయి తప్ప నెట్ఫ్లిక్స్లో సంథింగ్ సంథింగ్ సోషల్ మీడియా యాప్స్లో కూడా చూస్తారు. బట్ ఏం చేయలేని పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రజలపైన ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పేసి అయితే ఒక ముఖ్య ఉద్దేశంతో నార్త్ అమెరికాలో ఈ మూవీ బ్యాన్ చేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఇండియాలో ఎలా ఉంటుందో. అటు పుష్ప మూవీ కూడా ఇలానే కొన్ని సన్నివేశాలు అయితే ఎదురయ్యాయి. అసలు అది తీరని లోటు ఆ కుటుంబానికి అని చెప్పుకోవచ్చు. మరి OGలో కూడా ఇది జరగక ముందే ఇది బ్యాన్ చేశారంటే ఇది ఒక నిజంగా అసలు నమ్మలేని నిజం అని చెప్పుకోవచ్చు. అటు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక బాధాకరమైన విషయం అని కూడా మనకు తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ అనిల్తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.